హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం పది ఎకరాల ల్యాండ్ అండి. ఇది మొత్తం ఇలాగనే ఉంటుంది. దీని చుట్టుపక్కల అంతా పొలాలు ఉంటాయి చూడండి. ఇదంతా పొలాలు ఉంటుంది. ఇది పది ఎకరాలు నేను లోపల వచ్చి తీస్తున్నానండి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ పోల్ అవతల అది కనబడేది రోడ్ అండి. ఆ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు నూట యాభై నుంచి రెండు వందల ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగ్. లోపల ఇట్లా చెట్లు ఉంటాయి. ఇది మొత్తం పది ఎకరాలు. ఇది హన్మకొండ నుంచి అయితే ముప్పై ఏడు కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది. ఇది ఎకరం ధర వచ్చేసి పదహారు లక్షలు చెప్తున్నారండి. ఇగో ఇలా చుట్టుపక్కల ఇలా ఉంది కదా, ఇగో ఇలా పొలం కూడా చేసుకోవచ్చు. ఇది కాకపోతే చెట్లు ఉన్నాయి చూడండి, బాగుందండి. మొత్తం పది ఎకరాలు ఇది. ఇటు వాటర్ కూడా బాగుంది. ఇట్లా పొలాలు ఉన్నాయి చూడండి. అయితే ఈ పొలాలు అయితే రాదు, ఈ పొలాలు ఆనుకొని ఉన్నది అన్నట్టు. ఇది భూమి ఇట్లా చేసుకుంటే అట్లా అటు అట్లా అయిపోతుంది. మొత్తం పది ఎకరాలు. ఆ మట్టి రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఆ పోల్ అవతల ఒక మట్టి రోడ్ అండి అది చూడండి.